యాడ నుండి ఇచ్చాడు?
వీళ్ళందరికీ నేను ఇప్పుడే గుర్తొస్తా వాట్సాప్లో. మౌలాలి బ్రో మన దగ్గర సౌండ్లు వస్తున్నాయి చూడు. ఎక్కడ ఎక్కడ మార్క్ కరో.
ఇంట్లో బ్రో.
Marked a location.
షిప్లోకి వెళ్ళాడు రా.
Marked a location.
ఎక్కడున్నాడు చూసి మార్క్ పెట్టండి బ్రో, నేను కొట్టేస్తా.
మౌలాలి బ్రో మన కింద తిరుగుతున్నాడు వాడు. నేడి పీకారు అయ్యా ఎవరు?
వేరే ఏమైంది? వాడి కోసం ఎవరైనా వస్తా రాదు.
వాడు మన మీద పోర్టల్ వేస్తున్నాడు కదా దాని నుంచి. వాడికి పగిలిపోయింది నాని బాబు.
మీరందరు మార్కులు పెడితే ఏడుగురే ఉన్నారు.
ఇక్కడ
Watch out! Watch out!
ఆడిద్దరు అక్కడిద్దరు.
తేజ బ్రో నాకు వద్దు, నేను నాకు అవును
నేను అవుతా,
చెప్పలేము.
నా వృత్తి ధర్మం. ఇద్దరు డౌన్.
ఈ నాని బ్రో ఎక్కడున్నావు?
అన్న వాళ్ళిద్దరే అన్న ఉంది ఇంకా. అసిస్ట్ పడింది.
ఇంకొకడు
వాడు కూడా ఆడే నాకోటే. ఏంది కొట్టరు వస్తారింది ఇద్దరిని కొడితే నేను.
ఇటు రా బ్రో, నా వైపు రా,
ఇది ఏడే ఉన్నాడు కదా.
నా నా వైపు రండి.
Watch out! Watch out!
స్మోకే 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 స్మోకే
రే
ఉండు
Marked a location.
అబ్బా.
బ్రో స్మోకే మౌలాలి బ్రో.
Awesome.
ఇప్పుడు నాని బాబు దిక్కు నన్ను
వెనకాల
అయిపో అరే
పట్టుకోయ్యా.
Watch out!
అయిపోతే స్పీడ్గా అయిపోయింది మౌలాలి తేజ. అయిపోయారా వాళ్ళు?
పట్టుకో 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 పట్టుకో.
నా వైపు రా బ్రో.
వెనక నుంచి
హ్మ్. అందరికి తేజగాడే కనిపిస్తాడు ఏంది? ఎందుకు?
సరదా.
ఎక్కడికి వెళ్ళండి బ్రో?
అదేంది దీపావళి రోజు హండ్రెడ్ వాళ్ళ బిల్లు సౌండ్ వస్తుంది. పాపం.
ఓ వీళ్ళు వచ్చేసారు నా దగ్గరికి.
ఏ ముష్టి అంటే ఇల్లు మనోళ్ళే
బ్రో రండి రండి.
వస్తున్నారు జోన్ తిరుగుతున్నారు. అబ్బో Suzuka bro, Suzuka bro,
Squad why bro నేను కాదా?
లోపలికి లోపలికి వెళ్ళు.
ఒక్కడే బ్రో కొట్టింది.
ఎహ, నాకు అడ్డం నుంచున్నావు గురు. స్క్రీన్ కూడా దొరకలేదు పక్కకి. ఇది బ్రింగ్ పోటావు.
తేజ బ్రో నాని బాబు రావాలి.
Thank you. Thank you. Help! Help!
వీళ్ళు బిస్కెట్ అవుతారు ఇప్పుడు చెప్పాగా.
అరే పైన ఉన్నాడు రా.
Watch out!
అదేంటి?
Watch out!
ఆగా నానిగాడు వస్తాడు
ఆ- ఆ టవర్ మీద ఉన్నాడు జాగ్రత్త.
కొంచెం రైట్కి రా చాలు.
ఇప్పుడు నాని బాబు ఏం చేస్తాడు?
వెయ్
Thank you. Thank you.
Bro.
రాణి అమ్మ రాణి అమ్మ రాణి అమ్మ రాణి అమ్మ రాణి అమ్మ రాణి అమ్మ. ఏంది నేను నుంచి అడిగేద్దాం పోటలు నువ్వు?
Help! Help!
అరే మౌలా లీటరా ఒకసారి లాస్ట్ ఫైనల్ స్పీడ్గా లో.
ఏ బ్రో
ఏంది బోటు రెండు తిన్నాడు.
నాని బండి వేసుకుని నువ్వు ఇంకా జోన్కి వెళ్ళిపో. స్మోకి
Thank you.
రాణిలమ్మ రాణిలమ్మ రాణిలమ్మ
Thank you.
అయ్యా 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 రాణి అయ్యా రాణి అయ్యా రాణి. బాడు వాడు నిజంగా అన్నాడా లేదంటే ఎడిట్ చేశారా?
త్రీ నైన్టీ ఏమో ఉంది అందులో మౌలాలి.
ఎలా వెళ్దాం బ్రో మనం?
ఇంకా ఐదుగురు నుంచి ఉన్నారు అయ్యా. ఆగు ఆగు ఆగుబోటు ఆగుబోటు.
ఏ నాని ముందు జోన్కి పోదాం,
ఎన్ని తింటారా?
నువ్వంతే బిజీగా ఉంటావు. ఏ వచ్చేసారా ఎడుకో, అందులో ఎక్కండి. పోర్టల్ పోర్టల్ యూస్ చేయండి కార్లు. <laughs>
Watch out!
ముందు మీరు జోన్లోకి వెళ్ళాలి, అది గుర్తెట్టుకోండి. పోర్టల్ పట్టుకోపోతుంది. బుషోడు వేసాడుగా.
అయ్యా ఆల్రెడీ
ఏంది ఇక్కడ నలుగురు ఆడున్నారు? రిమైనింగ్ సెవెన్
పైన ఒకటి దిగితే కొట్టా.
బ్రో ఒక్క నిమిషం, నాకు కనబడుతున్నారు, కొట్టచ్చు.
ఇద్దరు ఉన్నారు పైన.
ఏ కొట్టా
మొరాలి బ్రో జాగ్రత్త నువ్వు.
Watch out!
ఆగు బ్రో, టెన్షన్ టెన్షన్.
Watch out! Watch out! Watch out!
అక్కడే పడుకున్నాడు ఇంకోడు.
పోర్టలి మొదలు పోర్టలి.
Watch out!
ఒక్కడేనా?
వాడు అక్కడే ఉన్నాడు, ఆ రాయి పక్కన, చెట్టు పక్కన.
ఒక్క నిమిషం ఉండు,
ప్యాంజర్ ఎదురు ఉంటాడు బ్రో, ప్యాంజర్ ఎదురు.
కిందకి దిగకుండా ఉండాల్సింది, పైనే ఉండు.
Tank
Watch out! Marked a location. Marked a location.
Cover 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 పోయింది. నేట్లు ఉంటాయి దాని దగ్గర సరిపోయింది. ఏ ఎక్క నువ్వు వాళ్ళకి నువ్వు నువ్వు అవుతావు, నెరవుతావు.
నీ హెడ్ కనిపిస్తా ఉంటుంది, అటుకు అడుగు పనుకున్నాడు. కొట్టు
ఇద్దరు ఉన్నారు. ఆ రివైవ్ పడింది ఆడికి.
వెళ్ళి మౌలాలి ముందుకి. ఏంది ఏడాడే ఎగురుతున్నా? ఇట్ట కాదు, ముందుకెళ్ళి మామూలుగా. ఇక్కడ కాదు, ఏం చేస్తున్నాడు?
ఎక్కడున్నారు అసలు?
మొలాలి బాబు ప్యానిక్ మోడ్ అయ్యా.
అర్థమైందయ్యా, ఈయన బాబు అయిపోయింది.
కాదు ఓపెన్ వెళ్ళకు
ఉమ్, అంతే. ఇంకొకడు ఉన్నాడు.
బా ఏంది బ్రో, కొట్టా
అసలు ఓపెన్ లోకి ఎందుకు వెళ్ళు?
కొట్టా బ్రో వాడిని.
ఉహుం, నీకు విషయం చెప్పమంటావా? నువ్వు ఆ పోల్స్ అందునున్నా అయిపోయేది. ఓపెన్లోకి వచ్చి నువ్వే ఇచ్చావు కిల్లాడి.
అక్కడ ఆగిపోయినా. వాడు చేస్తుంది కూడా ఇదే, సైలెంట్ కూర్చున్నాడు.
అరే ఇందాకే ఉహుం. అయితే మామూలు కిల్ దెబ్బాడు ఒకటి.